జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మా,
జై. ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మా,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మా,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
కొండపైన కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మా,
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కలకత్తా నగరాన కాళికాంబవై నీవు,
కలకత్తా నగరాన కాళికాంబవై నీవు,
మైసూరు నగరాన చాముండివై నీవు,
మైసూరు నగరాన చాముండివై నీవు,
నిండుగా కొలువున్నావే మాయమ్మ,
నిండుగా కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా,
శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా,
మమ్మేలా కొలువున్నావే మాయమ్మ,
మమ్మేలా కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
విజయవాడ నగరాన కృష్ణానదీ తీరాన,
విజయవాడ నగరాన కృష్ణానది తీరాన,
భక్తులను రక్షించగ kanakadurga వైనావు,
భక్తులను రక్షించక kanakadurga వైనావు,
కొండపై కొలువున్నావే మాయమ్మ,
కొండపై కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాల ఆదిశక్తి నీవమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ,
జగమంతా నిండిన జగన్మాత వైతివమ్మ.
కొండపై కొలువున్నావే మాయమ్మ,
కొండపై కొలువున్నావే మాయమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ,
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
జై జై లక్ష్మీ శ్రీనివాస హరి.
హరి.
జై బోలో దుర్గా భవానీ అమ్మవారికి ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై.
Thank you.
Thank you.